Welcome to VN Reddy Properties. 68 లక్షలకే 145 గజాలు, అది కూడా HMDA east facing property సేల్కు తీసుకురావడం జరిగింది. సరౌండింగ్స్లో ఉన్న అన్ని హౌసెస్ కూడా సేల్ అయిపోయాయండి. ప్రజెంట్ ఈ ఒక్క హౌస్ మాత్రమే మనకు సేల్కు అవైలబుల్గా ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ HMDA వెంచర్లో ఉంటుంది. క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ వాల్యూ మీద ఎనీ బ్యాంక్ మనకి 80% దాకా బ్యాంక్ లోన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంటి ముందు రోడ్స్ చూసుకుంటే 30 ఫీట్ సిమెంట్ రోడ్స్, అలాగే underground drainage system, street lights, అన్ని ఫెసిలిటీస్తో అవైలబుల్గా ఉంటుంది. ఇంటి లోపల ఫ్లోరింగ్ చూసుకుంటే రాజస్థాన్ మార్బుల్స్ వాడడం జరిగింది. మంచి క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ. అలాగే 2 BHK property అండి. ఇది వచ్చేసి విశాలమైన హాలు, కిచెను, డైనింగ్ అన్నీ కూడా స్పేసియస్గా ఉంటున్నాయి. 145 గజాలు, 29 45 సైజెస్లో ఈ ప్రాపర్టీ అవైలబుల్గా ఉంటుంది. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ చూసుకుంటే హైదరాబాద్ అండర్ దమ్మాయిగూడ మున్సిపాలిటీ కీసరలో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ORR మీదుగా వస్తే ఎగ్జిట్ నెంబర్ 8కు అతి దగ్గరగా ఉన్న ప్రాపర్టీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.